హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీ శ్రీలహరి అండి. నేను ఈరోజు రోడ్ చట్నీ చేద్దాం అనుకున్నానండి. మా మామయ్య గారి ఇంటికాడ దొండకాయలండి. శుభ్రంగా చక్కగా కడిగేసి బౌల్లో తీసుకున్నానండి. దానికి సరిపడ మిరపకాయలండి. అన్ని ఎన్ని పట్టవు, కాకపోతే నేను ఎన్ని తెచ్చాను బయటికి. ఈ నైగలు చక్క పచ్చిగా వేసి తొక్కేసుకోవాలండి. అందులో కావాల్సిన కొత్త చింతపండు కాస్తంత, కొద్ది జీలకర్ర. ఈ ఎల్లిపాయ ఎక్కడ మాయమైపోయింది? ఇది ఎల్లిపాయ, ఇది ఎల్లిపాయ ఒకటే ఉందండి. ఎల్లిపాయలు అంటే చాలా రేట్ అండి. మా రెడ్డిగా రోజు వేసుకునేది అంటున్నారండి. కాకపోతే ఇది వేసుకుంటే టేస్ట్ ఉంటుంది కదండి, అందుకని ఒక్కటే ఉందండి. ఒక్కటే రోజు కర్రీలో కూడా నేను ఎల్లిపాయలు వేయటం లేదండి. ఎందుకంటారు, కొంచెం సేవ్ చేద్దామండి. ఇందులో కాస్త ఉప్పు. ఓకే అండి. ఇప్పుడు మనం మొత్తం పచ్చిగా వేసి తొక్కున్న తర్వాత అప్పుడు ఇవన్నీ వేసుకుందాం. ముందు కాయల వరకు తొక్కుదామండి. ఈలో కొంచెం ఏం తీసి పెట్టమ్మా బంగారం. ముందు దొండకాయలు తొక్కేస్తాను. నేను నాలుగు కాయలు వేసాక అప్పుడు నువ్వు చేస్తాను. ఒకటి. అబ్బా, అయినా పాప ఎప్పుడు దొండకాయలు పట్టుకురండి అమ్మా అంటారు. వద్దులే మామయ్య, మోసు రాలేములే మాయండి, ఏంటి చక్క చెట్టు కాయలు పట్టుకంటే ఏంటి మీకు ఇబ్బంది అంటారండి. మన మా మేనల్లుడు భార్య తెచ్చిందండి ఒకటికాయ పండుకాయ ఒకటి వచ్చిందండి. నిన్న నూరే పని అండి ఇది. నిన్న కుదరలేదు, నిన్న సాంబార్ పెట్టాం. ఇక అది సరిపోతే అనవసరం వేస్ట్ చేసుకోవడం ఎందుకని చెప్పి ఆగానండి. నాటుకాయలండి, ఎంత కష్టపడితే కాయలు కాసి అంటారు. చక్కగా కరకరలాడితే బాగుంటుందండి చట్నీ. కొంతమంది అది దొండకాయలు మగ్గ పెట్టుకొని చేసుకుంటారు, నేనైతే చేయనండి. నా పెళ్ళాన్ని కొత్తలో మా అత్తగా చేసేదాన్ని. చక్క ఇట్లా పచ్చి దొండకాయలు తొక్కేసి, పచ్చిమిరపకాయలు తొక్కేసి, ఎండుమిరగాయ ఒకటే వేసి తాలింపు పెట్టేదండి. కరివేపాకు ఎండుమిరగాయ వేసి పెట్టేదండి. అసలు ఉండేదండి చట్నీ. అసలు ఇంకొంచెం పెడితే బాగుండు మా అమ్మమ్మ అనిపించేదండి. మనం ఆర్భాటంగా అన్ని రకాలుగా వేసుకున్నా కానండి అంత అంత రుచి ఉండదండి. పెద్ద రోట్లో తొక్కేదండి, చాలా బాగుండేది. పొద్దున్నే తొక్కేదండి, ఒక గంట రెండు గంటలకి తాలింపు పెట్టేదండి. ఈ పులుపు అంత చక్క ముక్కలు పడుతుంది చాలా టేస్ట్ ఉండేది. ఇట్లా మొత్తంగా కాయలు మొత్తం కూడా మనం కచ్చపిచ్చ తొక్కేసుకున్నాం అనుకోండి, బాగుంటుంది. ఇది కూడా చక్కగా దొండకాయలు మంచిగా కంద వెన్న తొక్కేసుకున్నాను చక్కగా ఈ విధంగా. ఎండాకాలం రాకముందు ఈగలు వచ్చేస్తున్నాయి. ఇది మనం పక్కన పెట్టుకుని ఇప్పుడు పచ్చిమిరపకాయలు తొక్కుందామండి. ఇన్ని పట్టవు, కాకపోతే నేను తెచ్చానండి. కారం ఎక్కువ ఉంటుంది పచ్చిమిరపకాయలు. మెత్త తొక్కపోతే అండి గింజలు గింజలు కనపడుతుంది. ఈ గింజలు ఈ గింజలు ఉన్నాయి కానీ సర్లే, మరి ఎక్కువైన కొద్దిగా ఉంది పచ్చడి. ఇందులో చక్కగా పసుపు వేసేసుకుందామండి. ఫస్ట్ ఇందులో కొంచెం గల్లుప్పు కూడా వేద్దామండి.
మన అటు ఇటుగా చిన్న రోలు అయిందండి. పెద్ద రోలు ఆ పక్కన బయట ఉంది కానీ ఎండకి చేయలేమండి మనం దాన్ని. ఇప్పుడు చింతపండు వేసి తొక్కుందామండి. ఉప్పు వేస్తాం కాబట్టి కొంచెం వాటరింగ్ వస్తుందండి. మా చింతపండు ఎరుపు అది పులుపు కాదండి, అటు పులుపు కాదు ఇటు తీపి కాదు, సరిపడ మీడియంలో ఉంటుందండి. కొంచెం తొక్కలు నలిగితేనండి పులుపు మరి బయటికి రావాలి కదండి. లేకపోతే నలక్కుండా ఉంటే అందులో తొక్కలు తొక్కలు ఉంటాయండి. మళ్ళీ మన పండుగ పుల్ల పుల్లగా తగలదండి, అచ్చం చింతపండులాగా అనిపిస్తుంది. దీన్ని మెత్తగా తొక్కుకోవాలి. కడుక్కున్నా వచ్చిందండి బయట, రా రా అని కేకేస్తున్నా, ఇక్కడ ఈ పని అవ్వలేదు. కొంచెం చింతపండు కూడా కొంచెం ఒక్క రవ్వ నీళ్ళు చల్లి చక్కగా మెత్తగా చేసుకుంటే బాగానే ఉండేది కానండి, కొంచెం మధ్యాహ్నం ఉండాలి, కొంచెం కొంచెం టేస్ట్ మారుతుంది, వాసన అనిపిస్తుంది కొంచెం చట్నీ. ఇట్లా ఏమీ తగలకుండా రుద్దుకున్నాను, సారీ తొక్కున్నాం అనుకోండి, తడి పొడి లేకుండా రేపు ఉన్నా బాగానే ఉంటుందండి చట్నీ. మ్యాక్సిమం ఉండదండి చట్నీ, కూరలైనా ఉంటుంది చట్నీ ఇంట్లో ఉంటాం, అందరం తింటామండి ఇంట్లో. ఇది కొంచెం జీలకర్ర వేసేస్తున్నా, మన బంగారం వెల్లిపాయ ముక్కేస్తున్నానండి. ఎల్లిపాయ జీలకర్ర అయితే ఫ్లేవర్ ఫ్లేవర్ అంటారండి. ఉప్పు కారం కరెక్ట్గా ఉంటే ఏ కూర అయినా ఏ చట్నీ సూపర్గా ఉంటుందండి. మనం చేసే విధానాన్ని బట్టి ఉందండి అది. ఉప్పు కారం కరెక్ట్గా పడితే అసలు కమ్మగా ఉంటుంది పచ్చడి. నా పెళ్ళైన కొత్తలో మా అత్తగారు అయితే ఎల్లిపాయలు పండించేదండి, భూమిలో పండించేది చక్కగా. ఇది కొంచెం చక్కగా ఈ ఈ ముక్కలు కూడా మొత్తంగా కలిపి తొక్కేసుకుందాం చక్కగా ఉంటుందండి దొండకాయ చట్నీ. భలే ఇదివరకు అయితే రోడ్డు చక్క చట్నీ మొత్తం తీసాక ఇంట్లో మిగిలిన అన్నం మొత్తం తీసుకొచ్చి రోట్లు వేసుకొని తుడిచి తింటే కడుపు నొప్పి ఉంటుందని చెప్పి మా మా చిన్నప్పుడు మేకపోతారు మా అమ్మని ఆ మామ ఉండేవారండి. అందరినీ పండు నాని చిలక అని పిలిచి పెట్టేదండి. పెడితే బాగుండి పిలిస్తే బాగుండు అనుకునేవాళ్ళం అండి. ఇప్పుడు అసలు ఎవరు తింటున్నారండి? చేతులు కడుక్కుందామా అంటున్నారండి మా మేనల్లుళ్ళు అయితే. మా పెద్దోడు మరీ అండి, పండమ్మ బాధ చేస్తాను మా చిన్నోడు అంటే అండి. మా పెద్దోడు అయితే చేతులు కడుక్కో పండమ్మ అంటే
మొక్క ఐదు రోజులు కనిపిస్తుంది.
ఆపేసాను కదా, మరి ముక్కలు ముక్కలు అవ్వకుండా
ఇంట్లో సరిపోతుంది.
చక్కగా పక్కన ఉన్న ఇది పచ్చిమిరకాయలతో మొత్తం కలిసినట్టు ఈ విధంగా చక్కగా మనం తిప్పుకోవాలండి.
మొక్క ఉందిగా
చక్కగా దీన్ని మనం ఇప్పుడు బౌల్లో తీసేసుకుందాం.
అమ్మటానికి అసలు మేము
తాలింపులు వేయమండి చట్నీ చక్కగా బౌల్లో వేసేసుకుని తాలింపు మీద పోసేసుకుని పచ్చి పచ్చిగా ఉండాలండి.
అలా అన్నట్టు చెప్పండి మొక్క ఉంటారా ఏంది ఇప్పుడు?
ఇది కూడా చక్కగా పచ్చిమిరకాయ పచ్చి అండి అచ్చం పచ్చి దొండకాయలు, పచ్చి పచ్చిమిరపకాయలు, మామూలు చింతపండు చక్కగా మొత్తం కలిపేసి మెత్తగా నూరుకొని ఉప్పు సరిపడేసుకొని ఈ విధంగా తొక్కు రెడీ ఉంచుకున్నానండి. తాలింపు పెట్టేసుకున్నాను, బాండి పెట్టేసాను. కాసిన ఎండుమిరకాయ ముక్కలు, మరింత కరివేపాకు. ఇది కూడా చక్కగా ఎండుమిరకాయలు కరివేపాకు మంచిగా ఎగిరి ఇప్పుడు దీన్ని బౌల్లో పోసేసుకుందామండి. మనం తాలింపులు పోస్తామనుకోండి మెత్తబడిపోతుంది మొక్క కరకరలాగా. ఎంతో రుచిగా ఉండే చక్కగా దొండకాయ రోటి చట్నీ రెడీ అండి. నేను చేసే విధానం మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.